B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా అనంతసాగరం ఏసిబి వ‌ల‌లో క‌రెంట్ AE శివ‌శంకర్. AE శివ‌శంకర్ 50 వేలు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసిబి అధికారులు. అనంతసాగరం మండలానికి చెందిన హ‌రిప్ర‌సాద్ నుంచి మీటర్ కనెక్షన్ కోసం 80,000 లంచం డిమాండ్ చేసిన క‌రెంట్ ఏఈ శివ‌శంకర్. 50,000కు ఒప్పందం కుదరడంతో ఆఫీసులోనే ఆ మొత్తాన్ని హ‌రిప్ర‌సాద్ నుంచి తీసుకుంటూ ఏసిబికి పట్టుబడ్డ AE.
Good afternoon అండి. మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఇక్కడ Ambapuram sub station 33 KV sub station AE గారు meter connection LT meter connection కోసం లంచం అడుగుతున్నారనేసి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మేము రైడ్ చేసామండి. అండ్ ఏఈ గారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అతను టోటల్గా 80,000 అమౌంట్ అడిగాడు, లంచం డిమాండ్ చేశాడు ఎల్టీ మీటర్ కనెక్షన్కి. దానిలో భాగంగా ఈరోజు 50,000 తెచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నారు. ఆ విధంగా మేము కంప్లైంట్ ఇస్తుండగా మేము పట్టుకున్నాము.
Yeah.